హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని Skp handlooms నుంచి పండగల కోసం లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ చూపిస్తున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ లెహెంగా సెట్స్, పట్టు dress materials, cotton dress materials అన్నీ హోల్సేల్ ప్రైస్లోను రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాపును విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత మంగళగిరి భార్గవపేట్ నీల్భద్ర స్ట్రీట్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. షాప్ అడ్రస్ గురించి ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసినట్లయితే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మా shop name S K P handlooms, Mangalagiri నుంచి. వీడియోలో మీకు పట్టు శారీస్ కలెక్షన్ చూపిస్తాను. ఇది వచ్చేసి వితౌట్ బార్డర్ శారీ, ఇక్కత్ డిజైన్తో వస్తుందండి. ఇది శారీ అంతా మీకు ఇలా ట్రిపుల్ ఇక్కత్ వచ్చింది. ఇందులో మీకు డబుల్ ఇక్కత్ కూడా ఉంటాయి. ఇదిగోండి, బేబీ పింక్ పళ్ళు బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. శారీ అంతా మీకు ఇట్లా ఇక్కత్ వీవింగ్లో వస్తుందండి. శారీ ప్రైస్ వచ్చేసి పదిహేను వందలు. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ, పట్టు కాటన్ మిక్స్లో. వీటిలో కలర్స్ ఉన్నాయండి, మీకు థర్టీ కలర్స్ వరకు ఉంటాయి. ఇందులో చూపిస్తాను. ఇప్పుడు ఫెస్టివ్ సీజన్ కాబట్టి తొందరగా అయిపోతూ ఉంటాయండి స్టాక్. మీకు ఏదైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, వాట్సాప్ మెసేజ్ చేస్తే మీకు శారీ అనేది బుక్ చేస్తామండి. మీకు సింగిల్ పీస్ అయినా ఇస్తాము, ఫ్రీ షిప్పింగ్తో ఆల్ ఓవర్ ఇండియా మీకు కొరియర్ చేస్తాము. శారీ ప్రైస్ వచ్చేసి మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. mangalagiri pattu శారీ, హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్లో వస్తుంది. ఇక్కత్ వీవింగ్లో ఈ శారీస్ వస్తాయి. వీవింగ్లోనే వస్తుందండి ఇది, ప్రింటింగ్ ఏం కాదు. లైట్ వెయిట్, సాఫ్ట్గా ఉంటాయి. మీకు ఇందులో చూసారు కదా, కలర్ చార్ట్ ఉంది. థర్టీ కలర్స్ అయితే ఉంటాయి ఈజీగా. రాణి పింక్ అండి ఇది. ఇది సంపెంగ్ కలరు, సంపెంగ్కి ఎల్లో కలర్ షేడ్ అది. ఇది ఆర్ బ్లూ, గ్రీన్ కలరు, పెసర్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ ఇది. మీకు పళ్ళు బ్లౌజ్ ప్లేన్ ఉంటుంది. శారీ వరకు మీకు ఇక్కత్ వీవింగ్ వస్తుంది. మీకు ఏదైతే ఇక్కత్ వీవింగ్లో కలర్ ఉందో అదే పళ్ళు బ్లౌజ్ మ్యాచింగ్లో ఉంటుందండి.
ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుని మాకు మెసేజ్ చేయండి. ఏదైనా ఫుల్ పిక్ కావాలన్నా కూడా మీరు అడగవచ్చు. వాట్సాప్ నెంబర్కి అడిగితే మేము పెడతామండి. వీడియో కాల్స్ లేవు, వీడియో కాల్ ఫెసిలిటీ లేదు మా దగ్గర. ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు కాటన్ మిక్స్లో ఉంటాయి శారీస్ ఇవి. చూడండి, ఇది వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. అన్నీ కూడా ఇందులో ఎక్కువ లైట్ కలర్స్లోనే ఇవి వస్తాయండి శారీస్. ఎందుకంటే మీకు డార్క్ కలర్ డిజైన్ అనేది సరిగ్గా కనిపించదు కాబట్టి మీకు ఆల్మోస్ట్ ఏంటంటే నైంటీ నైన్ పర్సెంట్ అన్నీ కూడా లైట్ కలర్ చార్టే ఉంటుంది ఇందులో. మీకు చాలా బాగుంటాయి ఇవి శారీస్. ఇది వచ్చేసి మీకు మెరూన్ రెడ్, ఇది ఆర్ బ్లూ అండి. ఇది వచ్చేసి రెడ్ కలర్. వీటిలో మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంది. శారీ ప్రైస్ వచ్చేసి పదిహేను వందలు, ఫ్రీ షిప్పింగ్తో మీకు all over India courier facility ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇది మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ. ఇది కాటన్ పట్టు మిక్స్లో వస్తాయి. మీకు ఇట్లా కింద సైడ్ బిగ్ కంచి బార్డర్ వస్తుంది, పైన స్మాల్ కంచి బార్డర్ వస్తుంది. పీకాక్స్, ఎలిఫెంట్స్ ఉంటాయండి. శారీ అంతా మీకు ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి దీనికి కాంట్రాస్ట్ పళ్ళు, ఇది బ్లౌజ్ మీకు ప్లేనే వస్తుంది. ఇలా ఉంటుందండి శారీ అంతా. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. వీటిలో కలర్స్ ఉన్నాయి. ఇవి కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తాయండి. చూడండి, ఇవి వచ్చేసి డిఫరెంట్ ప్రింటింగ్స్తో వస్తాయి శారీస్. సేమ్ ప్రింట్స్ అనేవి రిపీట్ అవ్వవు శారీస్ మీద. చూడండి, అన్నీ కూడా మీకు సేమ్ బార్డర్ వస్తాయి. కంచి బార్డరు మీకు సిల్వర్ అలాగే గోల్డ్ జరీ వీవింగ్లో రెండు మిక్స్ మిక్స్లో వస్తాయండి ఇవి. పీకాక్స్ మీకు డిజైన్ వచ్చేసి మీకు గోల్డ్లో వస్తుంది. ఇంకా మామూలు ప్లెయిన్ ప్యాటర్న్ వచ్చేసి మీకు సిల్వర్లో ఉంటుంది. చూడండి, ఇవన్నీ కూడా లేటెస్ట్ ప్రింట్స్ అండి. ఇది వచ్చేసి లీవ్స్ ప్రింట్. ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు సింగిల్ పీస్ అయినా ఇస్తాము ఫ్రీ షిప్పింగ్తో. మీకు all over India courier facility ఉంటుంది. మీకు ఇందులో లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మీకు ఓన్లీ ప్యూర్ సిల్వర్ జరీలో వస్తుందండి. కొంచెం హెవీగా ప్రింట్ కావాలంటే ఈ శారీ తీసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఏంటంటే మీకు డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి ఫ్లోరల్.
చూడండి, ఇవి కలర్స్. వీటిలో మీకు ట్వంటీ ఫైవ్ కలర్స్ అయితే ఉన్నాయి ప్రజెంట్ రెడీగా. ఏదైనా శారీ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి. Sari price two thousand five hundred పడుతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇది వచ్చేసి ఇట్లా మీకు కంచి బార్డర్ వచ్చి మిడిల్లో చెక్స్ వచ్చి మళ్ళీ కూడా మీకు కంచి బార్డర్ వస్తుంది. శారీ అంతా మీకు ప్లెయిన్ వస్తుంది. పైన మీకు స్మాల్ బార్డర్ వస్తుందండి. పళ్ళు ఇట్లా మీకు రన్నింగ్గా వస్తాయి. పళ్ళు బ్లౌజ్, పళ్ళు ఇది, బ్లౌజ్ ఇంకా same colour bottle green, all over sari same colour ఉంటుంది. మీకు బార్డర్ అయితే డిఫరెంట్గా ఏంటంటే మీకు కంచి బార్డర్ వచ్చి చెక్స్, అలాగే మళ్ళీ స్మాల్ కంచి బార్డర్ వస్తుంది. కొంచెం కొత్త మోడల్ ఇది, లేటెస్ట్గా. వీటిలో కలర్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా రన్నింగ్ పళ్ళు బ్లౌజ్ వస్తాయి. మంచి కలర్ చార్ట్ ఉంది ఇందులో. ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా పెడుతున్నాను, మీరు స్క్రీన్ షాట్ తీసుకునే వీలుగానే ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసి మీకు మెజంతా పింక్, బ్రిక్ రెడ్ అండి. ఇది నావీ బ్లూ. ఇందులో మీకు లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి చిలక పచ్చ, ఇది కల్నేత అండి. ఇది రెడ్లో కనకాంబరం అండి. వీటిలో శారీస్ ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు సింగిల్ పీస్ అయినా ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ చేస్తాము. ఈ శారీ ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. మీకు సింగిల్ పీస్ అయినా ఇస్తాము. ఇట్లా మల్టిపుల్ పీసెస్ కూడా ఉంటాయండి. ఎవరికైనా యూనిఫామ్గా కావాలన్నా కూడా ఇస్తాము, సప్లై చేస్తాము మేము. ఇది వచ్చేసి పింక్ కలర్. మీకు పింక్లోనే త్రీ వేరియేషన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మీకు లైట్ పింక్ వస్తుంది. వీటిలో మీకు నచ్చిన శారీ ఏదైనా ఉంటే వీలైనంత త్వరగా బుక్ చేసుకోండి, ఎందుకంటే సీజన్ కాబట్టి తొందరగా అయిపోతూ ఉంటాయి. మళ్ళీ రావాలంటే సేమ్ శారీ టైం పడుతుంది. ఇది వచ్చేసి లైట్ కమలా కలర్ అండి. ఇది వైట్లో కల్నాథ్, ఇది సీ గ్రీన్. ఇది రాణి కలరు, రెడ్లో వస్తుంది కల్నాథ్ షేడ్. అది లెమన్ ఎల్లో. ఇది వచ్చేసి మీకు నెమలి పింఛం కలర్. అన్నీ కూడా సిల్వర్ జరీలో ఉన్నాయండి. ఏదైనా శారీ నచ్చితే మీరు మీకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.